Jegityalla district Kammaripeta గ్రామానికి చెందిన వన్నెల శివానందం మూడు రోజుల క్రితం ఇంట్లో వివిధ పండుగలు చేసుకున్నాడు. ఆ చెత్తను తీసుకెళ్లేందుకు పంచాయతీ ట్రాక్టర్ పంపించాలని కార్యదర్శి నూరుద్దీన్ అబీద్ను కోరగా దీనికి కార్యదర్శి నిరాకరించడంతో చెత్తను గ్రామ పంచాయతీ ఎదుట పడేసి నిరసన తెలిపారు. ఓ పక్క వర్షాలు కురుస్తున్నాయి, మరోపక్క చెత్త పేరుకుపోవడంతో వ్యాధులు ప్రజలే ప్రమాదం ఉందని చెప్పినప్పటికీ చెత్తను తీసుకుపోలేదని చెత్తను పంచాయతీ ముందు పోసినట్లు తెలిపాడు. గ్రామ పెద్దలపై అధికారుల దృష్టికి తీసుకెళ్లామని హామీ ఇవ్వడంతో చెత్తను తొలగించాడు.